ఏపీ రాజకీయాలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. ఎన్నో డిబేట్స్, విశ్లేషణలు, అన్ని పార్టీల ప్రతినిధులు పాల్గొంటున్నారు. అలాగే అనేక రకమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడంతో ఒక పెద్ద దుమారమే రేగినట్టు జన సైనికులు అనిపిస్తుంది. జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అసంతృప్తితో ఉన్నారు. అందులో కొంత న్యాయం కూడా ఉంది. జనసేన శ్రేణులు అందరూ కోరుకునేది ఒకటి, చంద్రబాబు గారు పవర్ షేరింగ్ విషయంలో ఒక ప్రకటన చేయాలని కాపు నాయకులు, జన సైనికులు కూడా కోరుకుంటున్నారు. ఆ విధమైన ప్రకటన వస్తే వారిలో అసంతృప్తి జ్వాలలు చల్లారుతాయి. అవుట్ అయితే ఓట్ షేరింగ్ విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రెండు పార్టీల మధ్య సహకారం ఉంటుంది అని అంటున్నారు. మరి ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఒక ప్రకటన చేస్తే మంచిదని అందరూ అనుకుంటున్నారు. మరి మరి చివరికి ఏం జరుగుతుందో అనేది చూడాలి. ఎందుకంటే రెండు పార్టీలు కూడా బలంగానే ఉన్నాయి, కాదంటలేదు. అయితే ఇద్దరు సహకారం లేనిదే వాళ్ళు అనుకున్న పనులు జరగవు. కాబట్టి స్నేహం వేరు, రాజకీయం వేరు. కాబట్టి స్నేహితులుగా ఉంటేనే రాజకీయంగా బలపడాలి. ఇదంతా ఇవన్నిటికీ కారణం చంద్రబాబు గారే అని ఎక్కువగా జన సైనికులు అంటున్నారు. మాకు ఇరవై నాలుగు సీట్లు ఇస్తే ఏమిటి సరిపోతుంది అనే రకంగా వాళ్ళు అంటున్నారు. కాబట్టి కనీసం ఓట్ షేరింగ్ విషయంలోనైనా మాకు ఏ రకమైనటువంటి అభిప్రాయం మాకు చెప్పట్లేదు. అలా చెప్పినా కొంచెం మాకు సంతృప్తిగా ఉంటుంది అని జన సైనికులు అంటున్నారు. మరి చంద్రబాబు గారు కూడా చాలా విజ్ఞులు, ఆయన ఏం చేస్తారో చూడాలి.